రాత్రికాల ప్రార్థన. కృప, కనికరము, జాలి, దయ, ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడమైన రాజా స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు మాకు తోడై తండ్రి, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, మొదటి యోహాను 2వ అధ్యాయము 17వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. అవును యేసయ్య తండ్రి, ఏదో ఒక రోజు లోకము దాని ఆశలు గతించిపోయే రోజు ఉంటుంది తండ్రి. ఆ రోజు సొదొమ గొమొర్రా పట్టణము ఏ విధముగా తండ్రి నశించిపోయిందో అలా ఈ లోకము నశించిపోయే రోజు వస్తుంది తండ్రి. దేవా, మీ చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడని నీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. గొప్ప దేవా, నీతిగా యథార్థంగా నడుచుకునే వారిని మీరు నిరంతరము నడిపించే గొప్ప దేవుడు, నాయకుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు యేసయ్య. నీ చిత్తమును జరిగించుచు తండ్రి నిరంతరము నీలో నిలిచే వారిగా మేముండుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, చిన్నలను పెద్దలను, ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తోడై నడిపించండి దేవా. చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని యేసయ్య, అది ఎలాంటి అనారోగ్యమైనను అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించి మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ మహిమైశ్వర్యం నుంచి వారికి సహాయమును అందించండి తండ్రి. దేవా, ఎలా ఖర్చు పెట్టుకోవాలో నేర్పించండి తండ్రి. అప్పులు కాకుండా మంచి జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు. రక్షణ, మారు మనసు లేక ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ వాక్యము ప్రతి చోట, ప్రతి పట్టణంలో, గ్రామంలో, పట్టణాల్లో పల్లెల్లో ప్రతి చోట మీ వాక్యము వెళ్ళుటకు, ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. తండ్రి, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. మరొక నూతన సంవత్సరంను వారు ఎలా ఉపయోగించుకోవాలో, ఎలా నీ జ్ఞానము కలిగి నడుచుకోవాలో అట్టి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్య. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు, మీరు సహాయమును అందించండి తండ్రి. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవా, స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అలాగే యేసయ్య, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. యథార్థంగా మీ సేవలో కొనసాగే ప్రతి సేవకులకు మీరు తోడై ప్రతి విషయంలో మీరే ఆదుకొనమని ప్రార్థిస్తూ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశంలో ఉన్న ప్రతి సమస్యను తొలగించండి తండ్రి. ప్రజలందరికీ మంచి పరిపాలన తండ్రి, ప్రజలందరూ క్షేమంగా ఉండుటకు మీరు కృప చూపించండి, సహాయము చేయండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారికి తోడై ఉండండి. పరిపాలన ఎలా నడిపించాలో తండ్రి వారికి తెలియచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తోడై నడిపించండి తండ్రి. పడుకొనిచుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.